చెరపట్టబడిన వారిలో ఒకడనమాట. అందరూ చంపేశారు. తన ప్రియతండ్రి కుమార్తె అయిన హదస్స, ఆమె పేరు అసలు పేరు హదస్స అనమాట. హదస్సాను ఎస్తేరు తల్లిదండ్రులు లేనిదై ఉండగా అతడు ఆమెను పెంచుకొనెను. ఆమె అందమైన రూపమును సుందర ముఖము గలదై ఉండెను. ఆమె తల్లిదండ్రులు మరణము పొందిన తరువాత మొర్దెకై ఆమె తన కుమార్తెగా స్వీకరించెను. దేవుడు చూడండి ఎంత ప్రణాళిక కలిగి ఉన్నాడో. దేవుని యొక్క ప్రణాళిక ఎంత గొప్పదంటే, ఈ ఎస్తేరు బైబిల్ గ్రంథాలు మనం చూస్తే రెండే రెండు పుస్తకాలు, రెండే రెండు గ్రంథాలు స్త్రీల పేరు మీద ఉంది. మీకు తెలుసు. ఏ చెప్పండి? ఒకటి ఆల్రెడీ ఇక్కడ ఉంది, ఇంకోటి రూతు గ్రంథం. రూతు గ్రంథము మరి ఎస్తేరు గ్రంథము, ఈ రెండు గ్రంథాలు స్త్రీల పేరు మీద, ఉమెన్స్ పేరు మీద రాయబడి ఉంది. ఈ రెండు కూడా చాలా ప్రాముఖ్యమైనవి. అయితే ఎస్తేరుకి రూతుకు ఉన్నటువంటి డిఫరెంట్ ఏంటంటే, రూతు ఎవరంటే ఆమె చెప్పండి అన్యురాలు. బాగా గుర్తుంది, రూతు అన్యురాలు. బోయాజు అనేటువంటి వ్యక్తిని, యూదుడిని వివాహం చేసుకుంది. కానీ ఇక్కడ ఎస్తేరు ఎవరు చెప్పండి? యూదురాలు. తర్వాత అన్యుణ్ణి వివాహం చేసుకుంది. మీకు అర్థమైందా?